బాకీ పిల్లలు, అమర్ వీళ్ళంతా కూడా గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మిస్సమ్మ కడుపులో ఉన్న బేబీ మాట్లాడిందని చెప్పి అంజు కూడా అంటూ ఉంటే, ఇన్ని రోజులు మిస్సమ్మే ఆట పట్టిస్తుంది అనుకుంటే నువ్వు కూడా మొదలు పెట్టావా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అసలు కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడడం ఏంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏమండి నేను చెప్పేది వినండి, నిజంగానే బేబీ మాట్లాడింది, మమ్మల్ని నమ్మండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగి మాటల్ని కొట్టిపడేస్తాడు. ఇదంతా కూడా మీ ఇల్యూషనే, లేకపోతే ఇంకా బయటకు కూడా రాని బేబీ మాట్లాడడం ఏంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, నేను చెప్పింది నిజమని మీరు నమ్మే రోజు వస్తుందిలేండి, నాకు నమ్మకం ఉంది, మన బేబీ మీతో కూడా మాట్లాడుతుంది, అప్పుడు నా మాటలు నిజమని మీకు తెలుస్తాయని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సరే కానీ భోజనం చేసావా, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అంజు, మేమంతా కలిసి మిస్సమ్మకు తినిపించాం డాడ్ అని చెప్పి అంటూ ఉంటే, వెరీ గుడ్ అని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకో అంటూ బాగీకి ట్యాబ్లెట్స్ తీసి ఇస్తూ ఉంటాడు. రణవీర్ని మనోహరి కార్ డిక్కీలోనే దాచిపెట్టడంతో అప్పుడు చెంబ మనోహరితో, మనోహరి ఇంకా రణవీర్ ఆ కార్ డిక్కీలోనే ఉంటే ఊపిరాడక చచ్చిపోతాడు, త్వరగా వెళ్ళి బయటకు తీసుకొద్దాం పద అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి, నేను ఇక్కడే ఉండి ఎవరైనా వస్తున్నారో రావడం లేదో చూస్తాను, నువ్వు వెళ్ళి డిక్కీ ఓపెన్ చేయని చెప్పి చెంబాకి చెప్పడంతో చెంబ వెళ్ళి కార్ డిక్కీ ఓపెన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కీస్ లేకపోవడంతో కీస్ ఇవ్వని మనోహరికి సైగ చేసి అడుగుతూ ఉంటుంది. మనోహరి అలా చెంబ మీదకు కీస్ని విసరగానే చెంబ కీస్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఒక్కసారిగా కార్ సెన్సర్ మోగుతుంది. ఈ టైంలో కార్ సెన్సర్ మోగుతుందేంటి అని చెప్పి అమర్ పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడు. మనోహరి అక్కడ నిలబడి ఉంటుంది. ఏంటి మనోహరి ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, ఏం లేదు అమర్, ఇందాక నేను నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, దాంతో ఆ హ్యాండ్ బ్యాగ్ని యాదమ్మకు తీసుకురమ్మని చెప్పాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెంబ అవునయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ కార్ డిక్కీ ఓపెన్ చేయి అని అంటూ ఉంటే అప్పుడు మనోహరి, బ్యాగ్ దొరికిందిలే అమర్, వెళ్దాం పద అని చెప్పి అంటూ ఉంటుంది. అసలే బయట చలిగా ఉంది, ఇంట్లోకి వెళ్ళిపోదాం పద అని అంటూ ఉంటే, పర్వాలేదు మనోహరి, ఈ చలి నాకు అలవాటే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ కీసి లైఫ్ కార్లో ఏదో కదులుతున్నట్టుగా అనిపిస్తుంది, కార్ షేక్ అవుతుంది అని అంటూ ఉంటే మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ కీస్ని అమర్ చేతిలో పెడుతుంది. అమర్ కార్ డిక్కీ ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో చా, ఏదైతే ఇది జరగకూడదు అనుకున్నానో అదే జరగబోతుంది, అమర్కి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోబోతున్నాను అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక సరిగ్గా డిక్కీ ఓపెన్ చేస్తూ ఉంటే రణవీర్, మనోహరి, చంబ టెన్షన్ పడుతూ ఉండగా అమర్కి ఫోన్ వస్తూ ఉంటుంది. అంజు పరిగెత్తుకుంటూ ఫోన్ తీసుకొచ్చి డాడ్ మీకు ఫోన్ వస్తుంది అని అనడంతో అమర్ వాళ్ళ పై ఆఫీసర్ ఫోన్ చేయడంతో చెప్పండి సార్ అని అమర్ మాట్లాడుతూ ఉంటాడు. అమర్, మనకి ఆ రణవీర్ని పట్టుకోవడం ఎంత ముఖ్యమో ఆ బాంబుని పట్టుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాంబు ఎక్కడా కూడా బ్లాస్ట్ అవ్వకూడదు. బ్లాస్ట్ అయితే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది అని చెప్పి అమర్ వాళ్ళ సార్ హెచ్చరిస్తూ ఉంటారు. షూర్గా నేను పట్టుకుంటాను సార్, నాకు 24 అవర్స్ టైం ఇవ్వండి. ఆ రణవీర్ ఎక్కడున్నా సరే నేను వెతికి పట్టుకుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉండగానే మనోహరి కారుకి అడ్డుగా నిలబడి రణవీర్ని బయటకు తీసుకొని వస్తుంది. రణవీర్ కార్ వెనకాల దాక్కుని ఉంటాడు. ఇక అప్పుడు అమర్, మనోహరి ఏం చేస్తున్నావు, త్వరగా లోపలికి వచ్చేసే అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమర్ అంటూ కార్ డిక్కీ క్లోజ్ చేసి ఇంట్లోకి వస్తూ, రణవీర్ నువ్వు కాసేపు ఇక్కడే ఉండు, అందరూ పడుకున్న తర్వాత నిన్ను లోపలికి తీసుకువెళ్తాను అని చెప్పి రణవీర్ని లాన్లోనే ఉండమని చెప్తుంది. ఇక ఆ తర్వాత అమర్ పిల్లలు వీళ్ళంతా కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడు మనోహరి అర్ధరాత్రి పూట రణవీర్ని ఒక స్టోర్ రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. నువ్వు ఇక్కడే ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి డౌట్ రాకుండా ఏదో ఒక విధంగా నేను మేనేజ్ చేస్తాను, నువ్వు తినడానికి కూడా నేనే తీసుకువస్తాను. ఎలాగో రేపు ఉదయం ఆ బాగి పిల్లలు వీళ్ళంతా కూడా సీమంతానికి రామూర్తి వాళ్ళ ఊరు వెళ్ళిపోతున్నారు అని చెప్పి మనోహరి రణవీర్ని అక్కడే ఉండమని చెప్పి తను గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఇక రణవీర్ అక్కడే స్టోర్ రూమ్లోనే కింద పడుకుండిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే పిల్లలని బాగిని అమర్ దగ్గరుండి ఊరికి పంపిస్తూ ఉంటాడు. బాగి జాగ్రత్త, నేను సాయంత్రానికి వచ్చేస్తాను అంటూ బాగీకి ముద్దు పెట్టి, పాప నువ్వు పిల్లలు అందరూ కూడా జాగ్రత్త, రాథోడ్ నువ్వు కూడా బాగీ వాళ్ళకు తోడుగా వెళ్ళు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే సార్ అంటూ రాథోడ్ బాగీని పిల్లల్ని ఊరికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అలా బాగీ వెళ్ళేటప్పుడు నాన్న నువ్వు జాగ్రత్త అని చెప్పి బాగీ కడుపులో ఉన్న బిడ్డ అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్, ఒక్క నిమిషం బాగీ, ఇప్పుడు పాప నాకు జాగ్రత్త అని చెప్పినట్టుగా అనిపించింది అని అంటూ ఉంటే అప్పుడు బాగి ఇప్పటికైనా నమ్ముతారా అండి, పాప నిజంగానే మాట్లాడుతుంది అని అంటూ ఉంటే అవును నేను నమ్ముతాను అంటూ బాగి పొట్ట మీద ఒక ముద్దు పెడుతూ, పాప నువ్వు కూడా జాగ్రత్త, సాయంత్రానికి నేను వచ్చేస్తాను, అమ్మని ఇబ్బంది పెట్టొద్దు అని అంటూ ఉంటే సరే నాన్న అని చెప్పి పాప మరొకసారి అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎలాగైనా సరే సాయంత్రం వరకు రణవీర్ని పట్టుకొని నేను బాగీ సీమంతానికి అటెండ్ అవ్వాలని చెప్పి అమర్ అనుకుంటాడు. అలా బాగీ పిల్లలు వీళ్ళంతా కూడా కార్లో అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనోహరి, అమర్ స్టోర్ రూమ్లో రణవీర్ వీళ్ళు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఒంటరిగా ఉన్న అమర్ దగ్గరికి మనోహరి వచ్చి అమర్ కాఫీ తీసుకురానా అని చెప్పి అంటూ ఉంటే నో thanks మనోహరి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అమర్ చాలా సీరియస్గా దేని గురించి ఆలోచిస్తూ ఉంటే అమర్ ఏంటి ఇంత సీరియస్గా ఉన్నాడో, కొంపతీసి నా మీద డౌట్ కానీ వచ్చేసి ఉంటుందా అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అమర్కి ఫోన్ వస్తుంది. సార్, మీరు చెప్పినట్టుగానే ఆ రణవీర్ ఫోన్ సిగ్నల్స్ని ట్రేస్ చేశాము, మీ ఇంటి చుట్టుపక్కలే అతను ఉన్నట్టుగా చూపిస్తుంది అని అంటూ ఉంటే వాట్ అని చెప్పి అమర్ ఒకసారిగా లేచి నిలబడతాడు. అవును సార్, సిగ్నల్స్ కరెక్ట్గా మీ ఇంటి దగ్గరలోనే చూపిస్తున్నాయి, ఇంకా చెప్పాలంటే మీ ఇంట్లోనే అతను ఉన్నట్టుగా చూపిస్తుంది అని చెప్పి అమర్కి ఇన్ఫర్మేషన్ రావడంతో సిగ్నల్స్ నా ఇంట్లోనే చూపిస్తున్నాయంటే ఖచ్చితంగా రణవీర్ ఇక్కడే దాక్కుని ఉంటాడు, నాకు డౌట్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి నా ఇంట్లోనే దాక్కుని ఉండుంటాడు అని అమర్ ఎలాగైనా సరే ఆ రణవీర్ని పట్టుకోవాలనుకొని మనోహరి కాస్త కాఫీ తీసుకురావా, హెడ్డేక్గా ఉందని చెప్పి చెబుతూ ఉంటాడు. మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ సరే అమర్ అంటూ ఈరోజు స్పెషల్గా అమర్ కోసం కాఫీ బాగా చేసి అమర్ని మెప్పించాలనుకుని కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు పైనున్న స్టోర్ రూమ్ గది దగ్గరికి అమర్ వెళ్తూ ఉంటాడు. ఖచ్చితంగా రణవీర్ ఈ రూమ్లోనే ఉండుండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రణవీర్ని ఈరోజు మిస్ అవ్వనివ్వను అని చెప్పి అమర్ ఆ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక అప్పుడే లోపల రణవీర్ పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అమర్ రణవీర్ని గట్టిగా పట్టుకొని గన్ తీసుకొని రణవీర్కి గురి పెడుతూ, చూడు రణవీర్, నా నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తే ఇప్పుడే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్ టీం అందరూ కలిసి అమర్ ఇంటిని చుట్టుముడతారు. రణవీర్ పారిపోకుండా కాపలా కాస్తూ ఉంటారు. నా నుండి తప్పించుకోగలనని అలా ఎలా అనుకున్నావు రణవీర్ అని చెప్పి అమర్, ఎందుకు ఇదంతా చేశావు, ఎందుకు బాంబు కొన్నావు, మర్యాదగా నిజం చెప్పు అని బెదిరిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి కాఫీ కప్పుని కింద పడేస్తుంది. మిలిటరీ వాళ్ళందరినీ చూడగానే మనోహరికి భయం మొదలవుతుంది. కాళ్ళు చేతులు గజగజ వణికిపోతూ ఉంటాయి. చెప్పు రణవీర్, ఇదంతా ఎవరి కోసం చేశావో? నీ భార్య కోసమే కదా? నీ భార్య ఎవరో మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే షూట్ చేస్తానని చెప్పి అమర్ అంటూ ఉంటే, వద్దమర్, నన్ను షూట్ చేయొద్దు, మొత్తం నిజాలన్నీ చెప్పేస్తాను, నా భార్య మరెవరో కాదు మనోహరి అని చెప్పి ఆరుని చంపేసింది కూడా మనోహరి అంటూ మొత్తం నిజాలన్నీ కూడా రణవీర్ బయట పెట్టడంతో ఇకప్పుడు అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది.
మరి మొత్తానికి రణవీర్ మనోహరి నిజ స్వరూపాన్ని అమర్ ముందైతే బయట పెట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.